ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవలే ఒక మతంపై, అంటే హిందువులపై దాడులు విపరీతంగా పెరిగాయి. అయితే దాడులు ఒకటి ప్రార్థనా స్థలాలకి పరిమితం కాలే. ఒక పక్కన ప్రార్థనా స్థలాల్లో దాడులతో పాటు మనకి శాసన రూపంలో దాడులు అయ్యాయి, అడ్మినిస్ట్రేటివ్ రూపంలో దాడులు అవుతున్నాయి. ఈ మూడు రకాల దాడులు చూస్తే మొత్తం ఈ ధర్మాన్ని మన రాష్ట్రంలో నిర్వీర్యం చెయ్యాలనే ఉద్దేశం బయట కనిపిస్తూ ఉంది. దీన్ని మనం అందరు కలిసి అడ్డు రావాలనే నా ప్రార్థన. ఫిజికల్ దాడులు అది ఎలాగైనా పత్రికలు చూపిస్తుంటాయి, ఫోటోలు వస్తూ ఉంటాయి, డిబేట్స్ అవుతూ ఉంటాయి, చర్చలు అవుతూనే ఉన్నాయి. కానీ శాసనపరంగా ఉన్న దాడి, అలాగే అడ్మినిస్ట్రేటివ్ దాడుల పైన చర్చకి రాకుండా వెనక విషయాలు సాగుతూనే ఉన్నాయి. అది ధర్మానికి రిఫ్లెక్ట్ అవుతున్నాయి. ధర్మాన్ని నిర్వీర్యం చేసేదానికి ఆ ప్రయత్నం కొనసాగుతూనే ఉంది. చెప్పాలంటే శాసనపరంగా ఈ ప్రభుత్వము మనకి ముందు ఏ నంబర్ అది LA bill, legislative assembly bill number 3 2020 తెచ్చారు. దాంట్లో ఎంక్వైరీలు ఆ 8 మేజర్ టెంపుల్స్, ఆదాయాలు ఉన్న 8 మేజర్ టెంపుల్స్, మొత్తం 9 టెంపుల్స్ తిరుపతి తిరుమల దేవస్థానం కలిపితే ఇక్కడ ఏ ట్రస్టీ పెట్టినా వారికి పైన యాంటీసిడెంట్స్ పైన ఇన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి చెక్ చేస్తూ పాస్పోర్ట్ తరహా ఆ ఎంక్వైరీ ఉండేది. ఆ ఎంక్వైరీని రద్దు చేయడం జరిగింది. అసెంబ్లీకి చెప్పడం జరిగింది, దీనికల్లా టైం పడుతుందట, అందుకోసం చేయటం లేదని. తద్వారా ఎవరిని ఎక్కడ పెడుతున్నారనేది తెలియకుండా ఉంది.
ఎందైతే ఆ దేవుడిపై నమ్మకం లేని వాడిని ఆ దేవుడికి సేవ చేయమంటే అది జరిగే విషయం కాదు, మనసులో అది ఉండదు కనుక ఆ విధంగా ఆ ఇన్స్టిట్యూషన్స్ని పాడు చేయడం తప్ప బాగు చేయడం ఉండదు. దాంతో తోడు అడ్మినిస్ట్రేటివ్గా కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆ అడ్మినిస్ట్రేటివ్ నిర్ణయాలు తీసుకుంటే చాలా గమ్మత్తుగా తయారైంది. అక్కడ కోర్ట్స్ ద్వారా జైల్లో ఉన్న వ్యక్తులు, బెయిల్పై బయట వచ్చిన వ్యక్తులు, వారిని భూములపై చైర్మన్లుగా వేస్తున్నారు. అంటే ఆ కేసులు ఇంకా ఒక పక్క నడుస్తూ ఉంది. ఇక్కడ వారు ఏం చేస్తున్నారు? ఉదాహరణకి సింహాచలం దేవస్థానం భూముల్లో 500 ఎకరాలు వాళ్ళు తీసుకుంటారట. 500 ఎకరాలు ఇంకో చోట దేవస్థానానికి ఇస్తారని. ఆ రిజిస్ట్రేషన్ వాల్యూస్ ఏంటి? ఇక్కడ తీసుకున్న భూమికి వారిచ్చే భూమిలో ఆ వ్యత్యాసం వారు చెప్పరు. ఆ వ్యత్యాసం తెలిస్తే ఎంత లూటీ చేస్తున్నారనేది దేవస్థానానికి అనేది అర్థమవుతుంది. ఎందుకంటే సమస్య ఉన్నప్పుడు పరిష్కారం కావాలి కానీ దేవస్థానాన్ని లూటీ చేయడం పరిష్కారం కాదని విషయము నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. అయితే భూములు, హిందూ భూములు హిందువులు చూసేవారు, ముస్లిం భూములు వారే రిలీజియస్ ఆ వక్ఫ్ బోర్డు ముస్లిమ్స్ చూస్తారు, క్రిస్టియన్ భూములు క్రైస్తవులు చూస్తారు. అలాగే ఏ రిలీజన్ భూములు ఆ రిలీజన్ వాళ్ళు చూస్తారు. కానీ ఒకటే రిలీజన్ని బయట తీశారు, హిందువుల్ని నుంచి భూమి తీసి జాయింట్ కలెక్టర్లకి అప్పచెప్పారు. జాయింట్ కలెక్టర్లు ఏ మతానికి చెందినవాడు ఉండవచ్చు, అసలు దేవుడిపై నమ్మకం లేనివాడు కూడా అక్కడ ఉండవచ్చు. అలాంటి దీన్ని తీసుకెళ్ళి అడ్మినిస్టర్ చేస్తే అది కూడా ఒక పక్కన దేవస్థానాలకి ఒక జిల్లా దాటి ఇంకో జిల్లాలో కూడా ఆస్తులు ఉండవచ్చు. కానీ ఆ ఆస్తుల్ని ఫోకస్ పోయే విధంగా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి తప్పించి జాయింట్ కలెక్టర్స్కి పెడితే దోపిడీ చేయడం ఇంకా సులువు అవుతుందేమో అని ఆ విధంగా నడుస్తూ ఉంది ప్రభుత్వం. దీన్ని మనమందరూ ఖండించాలి. ప్రత్యేకంగానే CGF, common good fund అని, అలాగే ఎండోమెంట్ అడ్మినిస్ట్రేషన్ ఫండ్ ప్రభుత్వం తీసుకుంటుంది 17%. అంటే మీరు హుండీలో 100 రూపాయలు ఏ గుడిలో పెట్టినా 17 రూపాయలు దానికి వెంటనే వెళ్ళిపోతుంది. అది వారి అడ్మినిస్ట్రేషన్ ఇవ్వడానికి, భక్తుల మనోభావాల్ని కాపాడడానికి, ఆస్తుల్ని కాపాడడానికి భక్తులందరూ ఇస్తూ ఉంటారు. ఇది హుండీ ఒకటే కాదు, వారికి ఏ ఇన్కమ్ ఉన్నా, పూర్వీకుల నుంచి పురాతనమైన దేవాలయాలు చూస్తే భూములు ఎక్కువ ఉంటాయి. ఆ దాని నుంచి కూడా ఆదాయాలు అద్దె రూపంలో, కౌలు రూపంలో, ఇంకా రూపాల్లో వస్తూ ఉంటాయి. ఇవన్నిట్లో వారికి ఏ రూపంలో వచ్చినా 17% గవర్నమెంట్ తీసుకుంటారు ఈ సర్వీసెస్ ఇవ్వడానికి. ఆ జీతాలు తీసుకుని ఆ సర్వీసెస్లో విఫలమైందనేది ఈ ఫిజికల్ దాడులతో, ఈ అడ్మినిస్ట్రేటివ్ ఫెయిలియర్స్తో కనిపిస్తూ ఉందని విషయము. వార్ వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికి సుప్రీంకోర్టు కూడా హెరిడిటీ ట్రస్టీస్కి మార్గదర్శక ఇచ్చింది. అవి కూడా పాటించకుండా డిస్మిస్ చేస్తామని రావడం గమ్మత్తుగా ఉంది. నా అభిప్రాయంలో హిందూ మతాన్ని కాపాడాలి, ఆ మతాన్ని కాపాడే చర్యలు అందరు తీసుకోవాలని, మీకు తోచే విధంగా సహాయం చేసి ఈ క్లిష్ట పరిస్థితుల నుంచి దేవాదాయాన్ని బయట పడేయాలని మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ప్రస్తుత దేవాదాయ మంత్రి గారు మనకి దేవుడు మాటలు కానీ ధర్మ మాటలు కానీ ఆ నోరు నుంచి రావటం లేదు. పచ్చి బూతులే ఆ నోటి నుంచి వస్తున్నాయి కనుక ఇది మనకందరిలో కోపాలు తీసుకురావడానికి, అసలు విషయాన్ని నుంచి మనసుని బయట లాగడానికి. ఎందుకంటే అసలు విషయం ఏంటి? హిందూ ధర్మంలో ఉన్న ఆస్తులన్నీ దోచేయాలని ఆ క్రమ పద్ధతిలో పని జరుగుతుంది. దానికి అడ్డకంట ఆ సెంటిమెంట్ వాల్యూ ఈ దీంట్లో వెళ్తే, ఈ తిట్టులకి తిట్లు వస్తే ఎవరు బాగుపడరని విషయము నేను మీకు మనవి చేస్తున్నాను. అందుకోసం మా ఫోకస్ అంతా హిందూ మతాన్ని కాపాడుకోవడానికి ఉండాలి. దయచేసి అందరు ఆలోచించండి. ఆలోచించి మీకు నిజం అనిపించితే నిండు మనసుతో ఆశీర్వదించి, సహకరించి హిందూ మతాన్ని మన రాష్ట్రం నుంచి లో ఇంకా కొన్ని తరాలు ఉండేట విధంగా భావితరాలకి చేస్తారని మీకు అందరికీ ప్రార్థిస్తూ, నా మనసులో ఉన్న ఈ కొన్ని విషయాలు మీ అందరికీ ఇచ్చే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారము.